ఈ అఘోరి అనేవాడు ఇప్పుడు లైవ్ ఇస్తున్నాడండి, న్యూస్లో వస్తుంది. వాడు ఒక అమ్మాయిని ప్రేమించాడట. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని చెప్పి ఆ వాడు పోరాటం చేస్తున్నాడట. ఆ అమ్మాయి కూడా ఏమంటుంది, నేను అతన్ని పెళ్లి చేసుకుంటా అని చెప్పి ఆ అమ్మాయి కూడా మాట్లాడుతూ ఉంది. మరి ఏం చేసుకుంటావమ్మా, వాడు మొగోడు కాదు, ఇటు ఆడామె కాదు, వాడు ఎటుగానోడు, వాడిని పట్టుకొని నువ్వేం చేస్తావనంటే, లేదు లేదు మా మనసులు కలిసినాయి, మేము అతన్నే పెళ్లి చేసుకుంటా నేను అని చెప్పి ఆ అమ్మాయి అంటుంది. పాపం వాళ్ళ తల్లిదండ్రులు ఏడుస్తున్నారు, అయ్యా దయచేసి నాకు న్యాయం చేయండి, వాడు వాడు వాడనలా చెప్పు అర్థం కావట్లేదు, వాడు వాడిని ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. సరే వాడు ఒక వస్తువు అనుకుందాం, ఒక పదార్థమా, వాడిని ఎట్లా ప్రస్తుతానికి అబ్బాయి అనుకుందాం. ఆ తల్లిదండ్రులు అంటున్నారు, దయచేసి వాడిని జైల్లో పెట్టండి, మా అమ్మాయి జీవితాన్ని వాడు పాడు చేస్తున్నాడండి, మా అమ్మాయిని వాడు ట్రాప్ చేశాడు, మన దగ్గర ఉన్నటువంటి తాయితలతోనో దేంతోనో వాడు ఆ అమ్మాయిని వశీకరణ చేసేసుకున్నాడు. ఆ అమ్మాయి కూడా నాకు అతనే కావాలంటుంది, మా మనసులు కలిసినాయని చెప్పి ఆ అమ్మాయి కూడా అంటుంది. ఎంత విచిత్రం చూడండి. ఎవరైనా ప్రేమించినా దానికి ఓ పద్ధతి ఉంటుంది. వీడు ఎటు అటు ఇటు కానని పట్టుకొని ఆమె పోరాటం చేస్తూ ఉంది. వాడు కూడా మొదట్లో ఏం చేశాడండి, ఆ నేను ధర్మాన్ని కాపాడడానికి వచ్చాను, నాది సనాతన ధర్మం అని చెప్పి బట్టలు ఇప్పేసుకొని ఆ బూడిద పూసుకొని నేను అన్నం తినను, నేను చచ్చిపోయిన శవాలను తింటాను అని చెప్పాడు వాడు. క్రైస్తవులను ముస్లింలను నేను నరికేస్తానని చెప్పాడు. సోషల్ మీడియాలో ఆ ఉన్నాయి అవన్నీ విషయాలు ఇప్పటికి కూడా అందరికీ తెలుసు, అందరు చూస్తున్నారు, కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. ఇలాంటి అనుచితమైన వాక్యాలు చేస్తూ, ఇట్లా ప్రజల్ని ఇబ్బంది పెడుతూ, రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ, ఒకసారి నేను అఘోరిని అంటాడు, నేను సాధువుని అంటాడు, ఇప్పుడేమో అమ్మాయిని ఆ పెళ్లి చేసుకుంటా, ఆ అమ్మాయిని ప్రేమించానని చెప్పి ఒక విచిత్రమైన క్యారెక్టర్ వాని దగ్గర కనబడతా ఉంది. వాడు ఒక చెక్కగాడు, వాడు ఒక అమ్మాయిని పాడు చేస్తున్నాడు, ఇట్లా బహిరంగంగానే వాడు లైవ్ ఇస్తున్నాడు న్యూస్ ఛానల్లో. ఎంత చూడండి ఒకసారి, ఎంత భయంకరంగా ఉంది సమాజము. ఇలాంటి వారికేమో స్వేచ్ఛనిస్తున్నారు. అంటే మన దేశము ఎటుపోతుందో ఒకసారి ఆలోచన చేయండి. బట్టలు ఇప్పేసుకొని రోడ్ల మీద తిరిగితే మనకి స్వేచ్ఛ ఉన్నదండి. మంచిగా క్రమంగా పద్ధతి కలిగి న్యాయం గురించి పోరాటం చేస్తే వీళ్ళు దేశద్రోహులు, వీళ్ళు మతోన్మాదులు, వీళ్ళు ఈ దేశంలో ఉండొద్దు అని చెప్పి ఆ క్రైస్తవుల మీద, ముస్లింల మీద, ఈ దళితుల మీద, ఇలా రెచ్చగొట్టే మాటలు చేస్తూ ప్రజల్ని హింసిస్తున్నారు. మరి వీడు చేసే పని ఏంటిది? ఎంత ఆలోచన చేయండి ఒకసారి. ఒక చెక్కగాడు ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటా, అందులో వాడు సాధువు అట. మళ్ళీ సాధువులు అంటే ఎట్లా ఉంటారండి? ప్రజల కల్చర్ వాళ్ళకు నచ్చక, ఇది దౌర్భాగ్యమైన సమాజం, ఇది వీళ్ళు దొంగలున్నారు, నాకు నచ్చట్లేదని చెప్పి అన్ని వదిలేసుకొని వాళ్ళు దూరంగా, ప్రజలకు దూరంగా బ్రతుకుతారు. వాళ్ళను నిజమైన సాధువులు అంటారు. కానీ వీడు గంటకో తీరు మాట్లాడుతూ ఉన్నాడు, కార్లు వేసుకొని తిరుగుతూ ఉన్నాడు, దానికి ఒక నంబర్ ప్లేట్ లేదు, ఆ లోపల మొత్తం చచ్చిపోయిన ఆ పుర్రెలున్నాయి, అవి మనుషులయా జంతువులయా తెలియదు. మరి ఎన్ని జంతువులు చంపాడు వాడు? మరి జంతు సంరక్షక ఆ అధికారులు వాడిని ఏం చేస్తున్నారు? ఈ పుర్రెలను ఎక్కడిరా అని చెప్పి ఎందుకు అడగట్లేదు? అవి మనుషులయా లేదా జంతువులయా అడగాలి కదా, అది అడగరు. అమ్మాయి జీవితాన్ని పాడు చేస్తున్నాడు వాడు, అది అడగరు. ఆ తల్లిదండ్రులు ఏడుస్తున్నారండి, అరే వాడు నా బిడ్డను ఏమో చేశాడండి, విడిపించండి అంటే పట్టించుకోవట్లేదు. వాడిని కూసబెట్టి లైవ్లు ఇస్తున్నారు. వాడు దర్జాగా కారులో తిరుక్కుంటా న్యూస్ ఛానల్ వాళ్ళకి లైవ్ ఇస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ఇటువంటి దేశంలో మనం బ్రతుకుతున్నామంటే, ఇటువంటి అధికారులు మన సమాజంలో ఉన్నారు. ఎంత ఘోరం అండి, ఒకసారి ఆలోచన చేయండి. ఎంతమంది జీవితాలు ఇలా పాడైపోతున్నాయి.